హలో అండి, welcome back. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఏంటంటే మీషో నుండి తెప్పించినటువంటి daily wear and party wear collection అనేది చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి, యూనిక్ కలెక్షన్ అనమాట, చాలా బాగుంటాయి. సో క్వాలిటీ వైజ్ చూసుకున్నా, బడ్జెట్ వైజ్ చూసుకున్నా చాలా నీట్గా క్లాస్ లుక్ అనేది ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. వీటి కోడ్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఈజీగా షాప్ చేసుకోవచ్చు. అండ్ ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. డైలీ వేర్ కలెక్షన్ ఏంటంటే మనకి ఎక్కువగా లేడీస్ మనం ఎక్కువ ఇంట్లో నైటీసే యూజ్ చేస్తాం. నైటీస్కి బదులు ఈ టాప్స్ యూజ్ చేయడం వల్ల చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. ఎక్కువ నైటీస్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే డే మొత్తం నైటీతో ఉంటాం కాబట్టి ఎక్కువగా నైటీస్ యూజ్ చేసే వాళ్ళకి ఇవి బాగా ఉపయోగపడతాయి అనమాట. టాప్స్ తోటి మనం ఏ వర్క్ అయినా చేసుకోవచ్చు అనమాట. మనం నైటీలో ఎంత కంఫర్టబుల్గా ఫీల్ అవుతామో ఈ టాప్స్ అంత కంఫర్టబుల్గా, కాటన్, ప్యూర్ కాటన్ అనమాట. అండ్ పార్టీ వేర్ ఒకటి చాలా క్రేజీ అంటే క్రేజీ ఉంది కలెక్షన్. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే నా channel please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇప్పుడైతే ఫస్ట్ నేను ల్యాక్ లేకుండా చూపించేస్తాను. ఫస్ట్ టాప్ వచ్చేసి చాలా బాగుంది. ఇందులో కూడా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్యూర్ కాటన్ అనమాట. నేను ఆర్డర్ చేసింది pink colour and baby pink ఒకటి, డై కలర్స్ అనమాట. డైడ్ కలర్స్లో మనకి ఇది ఈ షేడ్స్ నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగుందన్నమాట. నీట్గా ఉంది, ఆరామ్సే యూస్ చేయొచ్చు. మనకి పార్టీ వేర్ ఏదైనా చిన్న షాపింగ్కి వెళ్ళాలన్నా, చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి వెళ్ళాలన్నా, కాలేజ్ వేర్కి కానీ ఆఫీస్ వేర్కి కానీ చాలా బాగుంటుంది. మీకు క్లోజప్లో చూపిస్తాను. ఇక్కడ బాటమ్ వేర్ మొత్తం ఇక్కడంతా కూడా వర్క్ వచ్చింది, పర్ల్ వర్క్ వచ్చింది. అండ్ ఇదంతా కూడా సిల్వర్ లైన్ వచ్చిందన్నమాట, జరీ లైన్. ఇదంతా కూడా మనకి పర్ల్ బటన్స్ బటన్స్ లాగా ఉంది కానీ పర్ల్స్ మనకి వర్క్ చేశారనమాట. స్లీవ్ లెంత్ చూసుకున్నట్టయితే చక్కగా ఫుల్ స్లీవ్స్ వచ్చాయి. ఇక్కడ లేస్ అనేది మనకి అటాచ్ చేశారనమాట. అండ్ ఎండింగ్ పార్ట్ కూడా లేస్ అనేది వచ్చిందనమాట. చాలా బాగుంది, నీట్గా ఉంది, క్లాస్ లుక్ వచ్చిందనమాట. దీని కోడ్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ఎల్లో కలర్ ఉంది, పర్పుల్ ఉంది అండ్ బ్లూ కలర్ ఉంది. చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నేను ఇచ్చిన కోడ్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే చాలా కలర్స్ కూడా కనిపిస్తాయి. లింక్ ద్వారా మీకు నచ్చిన కలరు మీరు షాప్ చేసుకోవచ్చు. ఆఫీస్ వేర్ కానివ్వండి, కాలేజ్ వేర్ కానివ్వండి, వర్కింగ్ ఉమెన్స్ కానివ్వండి, చాలా బాగుంటుంది. ఈజీగా మనకి ఎక్కడికైనా వెళ్ళాలన్నా జర్నీకి కూడా చాలా బాగుంటుంది అనమాట. లెంత్ చూసుకున్నట్టయితే చాలా బాగుంది. స్లీవ్ లెంత్ ప్యూర్ కాటన్ అనమాట. సిల్వర్ లైన్స్ వచ్చాయి కదా, zari lines. So complete top అంతా ఇలాగే వచ్చిందనమాట. ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి ఫ్రాక్ లాగా మనకి ఇక్కడ ప్రిల్స్ అయితే వచ్చాయన్నమాట, ఫ్రాక్ ఇచ్చినట్టు. లెంత్ వైజ్ చూసుకున్నట్టయితే స్టెప్ బై స్టెప్ ఫ్రాక్ లాగా ఇచ్చారనమాట. ఇక్కడ వరకు ఒక కట్ వచ్చింది, ఇక్కడ నుంచి మళ్ళీ సెకండ్ ఇంకో కట్ వచ్చింది అనమాట. కిందకు వచ్చేసరికి మనకి డార్క్ అనేది ఎండ్ అవుతుంది అనమాట. డార్క్ కలర్ అనేది ఎండ్ అవుతుంది. మొత్తం ఫ్రాక్ అంతా కూడా సిల్వర్ కలర్ జరీ లైన్స్ అనేవి చాలా బాగా వచ్చాయన్నమాట. మనకి నేను వీలైతే షార్ట్స్లో పెడతాను, మీరు చూడొచ్చు. అంటే స్టైల్ చేయడం వల్ల ఎలా ఉంటుంది అనేది మనకి ఒక లుక్ అనేది తెలుస్తుంది కదా. సూపర్గా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది ఈ కలరు. అండ్ బ్యాక్ సైడ్ చూసుకున్నా కూడా సేమ్ సిల్వర్ లైన్స్ అండ్ మనకి గేర్ కోసం చిన్న చిన్న ప్రిల్స్ లాగా ఫ్రాక్కి ఎలా వస్తుందో సేమ్ ప్రిల్స్ అనేది కంటిన్యూ చేశారనమాట. కిందికి వచ్చేసరికి డైడ్ కలర్స్ లాగా అండ్ డబల్ షేడ్ వచ్చింది మనకి డైడ్ కలర్స్ లాగా. కిందకి బాగా డార్క్ వస్తుంది అనమాట. ఎల్లో కలర్ కూడా పైన లైట్ ఎల్లో ఉంటుంది, కిందకి వచ్చేసరికి డార్క్ ఎల్లో అనేది కంటిన్యూ అవుతుంది అనమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ చూసుకున్నట్టయితే నాకు చాలా బాగా నచ్చింది. చూస్తున్నట్టయితే క్లోజప్లో చూపిస్తున్నాను. ఇక్కడ వర్క్ అనేది చాలా నీట్గా ఉందన్నమాట. మనం వాష్ చేసినా కూడా పోదు, అంత బాగుంది, నీట్గా ఉందన్నమాట. చూడొచ్చు, చాలా బాగుంది. ఎంత బాగుందంటే మనం స్టైల్ చేస్తే చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతాం అన్నమాట. ఎవరైనా కూడా యూజ్ చేయొచ్చు, అంటే ఏజ్తో సంబంధం లేదు. ఇప్పుడు అందరూ కూడా డ్రెస్సెస్ యూజ్ చేస్తున్నారు కాబట్టి చాలా చక్కగా మనం ఇది స్టైల్ చేయొచ్చు అనమాట. ముఖ్యంగా జర్నీస్లో మనకి కాటన్స్ యూజ్ చేయడం వల్ల అండ్ పార్టీలకు వస్తుంది అండ్ చాలా కంఫర్టబుల్ ఫీల్ అవుతాం అనమాట. డ్రెస్ వైజ్ చూసుకున్నట్టయితే సింగిల్ పీస్ నేను ఇప్పుడు షేర్ చేసేవన్నీ కూడా సింగిల్ పీస్ అనేది నేను షేర్ చేస్తున్నాను అనమాట వీడియోలో. ఇలా ఉంది ఫ్రాక్ వచ్చేసి. ఇందులో మీకు కలర్స్ కావాలన్నా కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట కలర్స్. ఎల్లో కలర్ అయితే మనకి ఏదైనా మెహందీ ఫంక్షన్స్కి వాటికి ఎల్లో కలర్ ఎలాగో వేస్తున్నారు కాబట్టి ఆ ఎల్లో కలర్స్ అనేవి మనం పర్చే షాప్ చేసుకోవచ్చు. అండ్ చాలా కలర్స్ ఉన్నాయి, పర్పుల్ కలర్ కూడా ఉంది, చాలా బాగుంది. ఇందులో వీలైతే మీకు వీడియో ఎండింగ్లో కలర్స్ అన్నీ కూడా యాడ్ చేస్తాను, మీకు ఏ కలర్ ఉంది అనేది. లేదు అనుకుంటే నేను ఇచ్చిన కోడ్ ద్వారా చూడడం వల్ల అందులోనే మీకు చాలా కలర్స్ కనిపిస్తాయి అనమాట. దాని ద్వారా యూజ్ చేసుకోవచ్చు కోడ్ని బట్టి. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇదనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఇప్పుడే వచ్చాయి, డైలీ వేర్ అన్నాను కదా, చాలా బాగున్నాయి కలంకారీ. ఇంకా నేను ఓపెన్ చేయలేదు, సో ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఎలా ఉందో నాకు కూడా తెలీదు. ప్రైస్ వచ్చేసి చాలా లో ప్రైస్ అండి, త్రీ హండ్రెడ్ చేంజ్ ఉందన్నమాట. దీని కోడ్ కూడా ఇస్తాను. మనం నైటీలు ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు డైలీ ఈ టాప్స్ యూజ్ చేయడం వల్ల చాలా కంఫర్టబుల్ ఫీల్ అవుతామన్నమాట. నైటీలు ఎక్కువ యూజ్ చేసేవాళ్ళు ఇలాంటివి యూజ్ చేయడం వల్ల మనకి ఇంట్లో వర్కింగ్ ఉమెన్స్కి చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది అనమాట. డే మొత్తం ఇంట్లో వాళ్ళ నైటీతో ఉంటున్నారు అని ఫీల్ అవ్వకుండా మనం ఇది యూజ్ చేయొచ్చు అనమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి ఇవి వచ్చేసి. నేనైతే ఎక్సెల్ ఆర్డర్ పెట్టాను.
వావ్, సూపర్ ఉంది అసలు. ఫ్రాక్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. కలంకారీ డిజైన్లో మనకి ఇదంతా కూడా ప్రింట్లోనే వచ్చిందండి, వీవింగ్ ఏం కాదు. అంటే పైన మనకి చూస్తున్నట్టయితే గోల్డ్ వచ్చేసి ప్రింట్లో వచ్చింది, మిగతాదంతా కూడా మనకి గోల్డ్ అనేది మనకి హైలైట్ అవుతుంది కదా, అది వచ్చేసి ప్రింట్ అనమాట. మిగతా డిజైన్ అంతా కూడా మనకి క్లాత్ వీవింగ్లోనే వచ్చిందనమాట. నేను ఇది ఎక్సెల్ ఆర్డర్ పెట్టాను. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ లేవు, కొంచెం హాఫ్ హ్యాండ్సే ఉన్నాయి. దీని మీదకి మనకి బ్లాక్ చున్నీ కానీ బ్లాక్ లెగిన్ కానీ యూజ్ చేయడం వల్ల గోల్డ్ కూడా యూజ్ చేయొచ్చు, బాగుంటుంది. సో ఇక్కడ ఫ్రాక్ లాగా మనకి చాలా ప్రిల్స్ అనేవి వచ్చాయన్నమాట, గేర్ కోసం అనమాట. అంటే లెంత్ ఎక్కువగా ఉండడం కోసం గేర్ ఎక్కువ పెట్టినట్టు ఇలా ప్రిల్స్ అయితే వచ్చాయన్నమాట. ఫ్రాక్ మొత్తం ఫ్రంట్ బ్యాక్ ఇలాగనే ఉంది. లెంత్ కూడా చాలా బాగుంది. ప్యూర్ కాటన్, మనకి ప్రింటింగ్ స్మెల్ అనేది వస్తుందన్నమాట. బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ప్లెయిన్ ఉందన్నమాట. మనకి త్రీ హండ్రెడ్ చేంజ్లో ఈ కల్ మనకి ఇంత ప్యూర్ కాటన్లో మనకి ఈ టాప్ వచ్చిందంటే చాలా గ్రేట్. మీషోలో చాలా మనం స్వైప్ చేస్తూ ఉంటే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే చాలా బాగా క్లాత్లు అనేవి యూజ్ అవుతున్నాయి. మీరు చూస్తున్నట్టయితే ఇవన్నీ కూడా బాల్స్ లాగా ఇచ్చారు, అంటే స్ట్రాంగ్గానే ఉన్నాయి. థర్మాకోల్ బాల్స్ అనుకున్నాను, కాదు, సంథింగ్ రా మెటీరియల్ అని ఉంది, గట్టిగా ఉన్నాయి. ఇవి మొత్తం ఫ్రంట్ బాల్స్ లాగా ఉందన్నమాట. చాలా బాగుంది. వీలైతే వీడియో ఎండింగ్లో నేను షార్ట్ పెట్టడానికి ట్రై చేస్తాను, మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. బ్యాక్ సైడ్ చూసుకున్న ఫ్రంట్ సైడ్ చూసుకున్న సేమ్ డిజైన్ అనేది సేమ్ ఉందన్నమాట. చాలా బాగుంది. మనం డైలీ వేర్ పర్పస్ చాలా బాగా యూజ్ చేయొచ్చు. అండ్ షింక్ అయిపోతుంది అనే ప్రాబ్లం లేదు, ఎందుకంటే ట్రాన్స్పరెంట్ లేదు క్లాత్. చూస్తున్నట్టయితే ప్యాటర్న్ ఇలా ఉంది, ట్రాన్స్పరెంట్ అనేది లేదనమాట. చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంది, మెత్తగా కూడా ఉందన్నమాట. ఎనీ సీజన్ మనం యూజ్ చేయొచ్చు. చిన్న చిన్నగా మనం ఈవినింగ్ టైంలో సరదాగా బయటకు వెళ్ళాలన్నా షాపింగ్కి వెళ్ళాలన్నా ఇది యూజ్ చేయడం చాలా బాగుంటుంది అనమాట. చూస్తున్నట్టయితే లెంత్ కూడా చాలా బాగా వచ్చింది. చూస్తున్నట్టయితే లెంత్ కూడా బాగుందన్నమాట. దీని కోడ్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇందులో కలర్స్ అయితే లేవు, ఇందులో సింగిల్ కలర్ ఉందన్నమాట. అండ్ గ్రే మీద మనకి బ్లాక్ అండ్ గోల్డ్ రెడ్ డిజైన్తో మనకి ఇచ్చారనమాట. నెక్ వచ్చేసి రౌండ్ నెక్ వచ్చింది, నెక్ అండ్ డీప్ నెక్ కూడా కాదు, చాలా బాగుంది. అండ్ నేను ఫార్టీ టూ సైజ్ అంటే ఎక్సెల్ ఆర్డర్ చేశాను.
నెక్ కూడా చాలా బాగుంది. అండ్ స్లీవ్స్ వచ్చేసి స్టిచ్చింగ్ వైజ్ చూసుకున్నా మనకి చాలా ప్రాపర్గా చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా బాగా లాంగ్ లేకుండా నీట్గా ఉన్నాయన్నమాట. డైలీ వేర్ పర్పస్ యూస్ చేసుకోవచ్చు. అండ్ బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా ఫ్రిల్స్ అనేవి వచ్చాయి. చూసుకున్నట్టయితే గేర్ మనకి ఏంటంటే లో ప్రైస్లో ఏంటంటే క్వాలిటీ తక్కువ, మనకి అంత గేర్ ఉండవు అనుకుంటాము. అంటే మనకి పిక్లో చూపించిన విధంగా సేమ్ అంతే గేర్తో వస్తుందని కొన్ని కొన్ని అలా వస్తూ ఉంటాయి మిస్ ప్రోడక్ట్స్. కానీ ఇది అలా లేదు, చాలా బాగుంది, నీట్గా వచ్చిందనమాట. ఇదండి. నెక్స్ట్ ఫస్ట్ వచ్చేసి మనకి పార్టీ వేర్ యూజ్ చేయొచ్చు. ఇవి ఇంట్లో సరదాగా మనకి ఏదైనా ఫ్రైడేస్ కానీ మనం పూజ చేసుకునేటప్పుడు కూడా కానీ ఎక్కువ శారీస్ కట్టలేము కదా, సో అలాంటప్పుడు కూడా ఇవి వాడుకోవచ్చు అనమాట. And black legging, gold legging ఏదైనా మనం యూజ్ చేసుకోవచ్చు. సెకండ్ వన్ ఇది. థర్డ్ వన్ చూపిస్తాను. ఇది కూడా ఈరోజే వచ్చిందండి. సో ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా మీ ముందే ఓపెన్ చేస్తున్నాను, అంటే ఎలా వచ్చిందో మనకి తెలీదు. యాక్చువల్గా నాకు ఈ కలర్ చాలా బాగా నచ్చి పెట్టాను అనమాట. ఎలా వస్తుందో చూడాలి. వావ్, సూపర్ ఉంది. కలర్స్ మనం స్వైప్ చేసుకున్నప్పుడు కలర్స్ చూసుకోండి. అండ్ స్టార్ రేటింగ్ కూడా ఫుల్గా ఉందనుకోండి, ఫైవ్ స్టార్ రేటింగ్ అవి చూస్ చేసుకోండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది చూసారా. అది డార్క్ కలరు, ఇది లైట్ కలర్ అన్నమాట. వావ్, సూపర్ ఉంది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు కలరు అండ్ క్లాత్ క్వాలిటీ ఇలా వస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంత నీట్గా ఉంది, చాలా బాగుంది. రేయాన్ క్లాత్, కాటన్ కూడా కాదు, రేయాన్ క్లాత్ వచ్చింది. ఇది కూడా త్రీ హండ్రెడ్ రేంజ్లోనే ఉంది. డైలీ వేర్కి యూస్ చేయొచ్చు. చక్కగా మనం ఎక్కడికైనా జర్నీకి వెళ్ళాలన్నా టెంపుల్స్కి వెళ్ళాలన్నా చాలా బాగుంటుంది. ఎందుకంటే బ్లాక్ ఎక్కువ టెంపుల్స్కి వాటికి యూస్ చేయం కాబట్టి ఇలాంటి లైట్ కలర్స్, పీచ్ కలర్స్ బాగుంటాయి. చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది ఈ డిజైను. అండ్ స్లీవ్స్ చూసుకున్నట్టయితే ఫుల్ లెంత్ వచ్చాయి. క్లాత్ చూసుకున్నట్టయితే చాలా సాఫ్ట్ ఉంది. అసలు ఎంత బాగుందంటే క్రేజీ ఉన్నాయని చెప్పాలి. నేను ఇప్పటివరకు వీడియోస్ చేసిన ఎంత సాటిస్ఫై అయినా అంటే లో బడ్జెట్లో మనకి ఎంత హై క్వాలిటీలో చాలా బాగున్నాయి అన్నమాట. ఇవే మనం బయట షాప్లో తీసుకుంటే ఈజీగా ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ ఈజీగా ఉంటాయి ఈ క్లాత్లో, రేయన్ క్లాత్. సో క్లాత్ వచ్చేసి రేయన్ క్లాత్ అండ్ డిజైన్ వచ్చేసి వీవింగ్లోనే ఉంది. ఇది అసలు ప్రింట్ అనేది కాదనమాట. Pink colour, green colour.
నెక్ వచ్చేసి సేమ్ ముందు చూపించిన ప్యాటర్న్ లాగే రౌండ్ నెక్, ఇక్కడ బాల్స్ వచ్చాయి అనమాట. ఇవి వచ్చేసి థర్మాకోల్ బాల్స్, అంత గట్టిగా లేవు, స్ట్రాంగ్ లేవు అనమాట. స్లీవ్స్ వచ్చేసి ఫుల్ ఉన్నాయి అండ్ స్టిచ్చింగ్ కూడా చాలా స్ట్రాంగ్ ఇచ్చారు, చాలా బాగుంది, నీట్గా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఎనీ సీజన్ మనకి, నాకు ఎక్కువగా కాటన్ అంటే బాగా ఇష్టపడతాను, అందుకని ఎక్కువ కాటన్ నేను వీడియోలో షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సిల్క్లో కూడా బాగుంటే అది మెటీరియల్ క్వాలిటీ అది బాగుంటేనే నేను ఆర్డర్ చేస్తాను. ఇది కూడా మనకి బ్యాక్ సైడ్ ఫ్రాక్ గేర్ చాలా బాగుంది. వీలైతే మీకు నేను షార్ట్స్లో పెట్టడానికి ట్రై చేస్తాను. మనకి బాగుంది లేనిది తెలుస్తుంది కదా ఎలా ఉందనేది. లెంత్ కూడా చాలా బాగా వచ్చింది, ఫ్రాక్ మోడల్ అనమాట ఇది. సైడ్ కట్స్ ఏమీ లేవు. బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే లైట్గా ఉందన్నమాట. బ్యాక్ సైడ్ లోపల చూపిస్తున్న లైనింగ్ ఏమీ లేదనమాట. క్లాత్ వైజ్ చూసుకున్నా చాలా బాగుంది. And pink, baby pink and green colour కాంబినేషన్లో దీనికి బేబీ పింక్ చున్నీ కానీ లెగ్గిన్ పీచ్ కలర్ కానీ వేసుకుంటే స్టైల్ చేస్తే చాలా బాగుంటుంది. నెక్ కూడా చాలా బాగా వచ్చింది, డీప్ లేకుండా మంచిగా చాలా బాగా వచ్చింది. కాలేజ్ గోయింగ్ అమ్మాయిలకి అయితే మనకి డైలీ వేర్ పర్పస్ అంటే సివిల్స్ యూనిఫామ్ లేకుండా సివిల్ డ్రెస్సెస్ అయితే కనుక ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇందులోనే మల్టీ కలర్స్ ఉంటాయి కదా, అందులో ఒక ఒక సిక్స్ పీసెస్ కానీ ట్వెల్వ్ పీసెస్ కానీ అలా కొంచెం కలర్ డిఫరెన్స్లో తీసుకుంటే డైలీ వేర్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది అనమాట. లెంత్ వైజ్ చూసుకున్నా కూడా చాలా బాగుంది, నీట్గా ఉన్నాయి అనమాట. సూపర్ ఉంది క్వాలిటీ మాత్రం, క్లాత్ నెంబర్ వన్ అని చెప్పచ్చు. వీటి కోడ్స్ ఇస్తాను, మీకు కనిపిస్తే కనుక లైక్ లిస్ట్లో పెట్టకుండా చక్కగా హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది డార్క్ కలర్ అనమాట, సిమెంట్ కలర్. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ ఎక్కువ పింక్ ఎక్కువ హైలైట్ అవుతుంది అనమాట. సో ఈ వీడియో ఏంటంటే ఈరోజు కలెక్షను ఇది వచ్చేసి పార్టీ వేర్ అండ్ ఈ ఇవి రెండు కూడా డైలీ వేర్ అనమాట. నాకైతే ఈ కలెక్షన్ చాలా బాగా నచ్చాయి. మీకు ఈ మూడిట్లో కూడా ఏది బాగా నచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకైతే first one party wear okay, daily వేర్లో ఇది మాత్రం సూపర్ ఉంది అసలు. నాకు చాలా ఇష్టం అనమాట, లైట్ కలర్స్ బాగా ఇష్టపడుతూ ఉంటాను. సో అందుకని ఇది బాగా నచ్చేసింది నాకు. యాక్చువల్గా నేను ఆర్డర్ చేసేటప్పుడు Same colour colour okay, cloth ఒకలాగే వస్తుందా అని నేను డౌట్ పడుతూనే ఆర్డర్ చేశాను. సో thank God నేను ఆర్డర్ చేసినట్టే మంచిగా వచ్చింది. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా బెటర్గానే ఉంది. ఎందుకంటే కాటన్ కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటుందేమో అనుకున్నాను, అలా లేదు. రయన్ క్లాత్ మంచిగా వచ్చింది, ట్రాన్స్పరెంట్ కూడా లేదు, చాలా బాగుంది. స్మూత్ ఉందన్నమాట క్లాత్. ఎంత స్మూత్ ఉందంటే చక్కగా మనం ఎంతసేపు అయినా ఇది క్యారీ చేయొచ్చు, అంత బాగున్నాయి. సో వర్కింగ్ ఉమెన్స్కి అయితే నెంబర్ వన్, అసలు చెప్పాల్సిన పని లేదు. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాము, నైటీలు వేసుకొని నైటీతోనే ఉన్నామనే ఫీలింగ్ లేకుండా చక్కగా మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి టాప్స్ వేసుకుని హాయిగా మన వర్క్ అనేది ఫినిష్ చేసుకోవచ్చు అనమాట. అంత బాగుంటాయి. ఓకే, మూడు వీడియోస్ నాకైతే చాలా బాగా నచ్చాయి. సో మీకు ఏది నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please subscribe my channel and videos ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.